నేను ఇంకోటి బాగా గమనించిన సార్, మీ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచులు కావచ్చు, కోఆప్షన్ మెంబర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు కదా మీరు.
అవునండి. ఇప్పుడు ఆత్మకూరు మండలం తీసుకుందాం. జెడ్పీటీసీగా బోయ గిరిజమ్మ ఉంది.
ఓ
బోయ జెడ్పీటీసీగా బోయ గిరిజమ్మ ఉంది. గిరిజమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ కావడం జరిగింది మా ఆత్మకూరు. అది ఓసీకి వచ్చినటువంటి సీట్లో రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ఆమెకి ఇక్కడ నిలబెట్టి గెలిపించుకొని రాండి అని చెప్పడం జరిగింది.
అవును.
మేము మీ మా ఆత్మకూరు మా నెగిటివ్ మండలంలో ఆమెను ఇక్కడ మనము నిలబెట్టి గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంపీపీగా ఓసీలకు వచ్చింది. ఎంపీపీ కూడా ఓసీలకు వస్తే ఈ ఎన్నికల్లో సీనియర్గా ఉన్నటువంటి వయసులో పెద్దోడు ఒక ఆయన ఉన్నాడు, మా పార్టీలో పోటీ పడే ఆయన యాలేరు సంబంధించి అతికిరెడ్డి అనే అబ్బాయి కూడా ఉన్నాడు, ఆత్మకూరు చెందిన మాధవరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, వాసుదేవరెడ్డి అని చెప్పి ఒక అబ్బాయి ఎలక్షన్కు ఎంపీపీగా కాంటెస్ట్ చేసే దాంట్లో ముందు మండలం అంతా డిస్కస్ చేసి ఎలక్షన్ ఖర్చులు ఏదన్నా ఇబ్బంది మంచి చెడ్డ ఎవరు పెట్టుకుంటా అంటే వాసుదేవరెడ్డి అనే అబ్బాయి పెట్టుకుంటాను నేను. పెట్టుకునే క్రమంలో మిగిలిన వాళ్ళు మేము పెట్టుకోలేమన్నప్పుడు అబ్బాయిని ముందర పెట్టడం జరిగింది. అబ్బాయి కూడా పార్టీకి వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పుడే సర్పంచ్గా రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీలోకి రావడం కానీ వైఎస్ఆర్ పార్టీలో నిరంతరం పనిచేసినాడు. అతను నేను ఖర్చు పెట్టుకుంటానడము, అతను ప్రయారిటీ ఇవ్వడము, అతనే అతను ఎలక్షన్లలో మిగిలిన మా సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే కొంత ఒకరిద్దరు ఆ అబ్బాయి ఖర్చు పెడుతున్నాడు, మనం పెట్టలేకపోతున్నాం, మనం ఓడిస్తే ఆ అబ్బాయిని ఓడిస్తే మనకు అవకాశం వచ్చింది కదా అని చెప్పి అబ్బాయిని దెబ్బతీయడం జరిగింది.
ఓడించారా?
ఓడించినారు ఓడించారు ఓడించిన ఓడించిన తర్వాత ఆయన ఓడిపోయినాడు కదా మాకు ఇయ్యాలి కదా అనే పరిస్థితి వచ్చింది. మాధవరెడ్డి అని ఆయన ఆయన ఓడిపోయిన ఆయన నన్ను ఓడించినారన్నా, నేను నేను నా అప్పు నేను ఎలక్షన్ ఖర్చు పెట్టుకునే నేను నా ఆస్తులన్నీ అమ్మిన అప్పు తీరదనా, నన్ను ఇంత ఇబ్బంది పెట్టినారని బాధపడటం జరిగింది. కొన్ని రోజులు ఉంటే కొంత ఈ సద్దుమణుగుతుంది అనే ఆలోచనతో ఇంకా మా పార్టీలో మిగిలిన వాళ్ళందరితో చర్చలు జరిపిన తర్వాత పార్టీ దృష్టికి తీసుకుపోయిన తర్వాత కొన్నాళ్ళు ఇదంతా ఇష్యూ కాకోకుండా అదే గ్రామానికి ఆత్మకూరు హెడ్ క్వార్టర్స్ సంబంధించిన గ్రామానికి చదువుకున్న అమ్మాయి ఎంపీ ఎంపీటీసీగా ఉండింది, ఆమెకు ఎంపీపీకి ఇవ్వడం జరిగింది, బీసీ కురువా. అయితే ఈడ dual role, Paritala family dual role ఎట్లా అంటే నెమలివారంలో నవీన్ అబ్బాయి నవీన్ అనే అబ్బాయికి సర్పంచ్గా మేము నెమలివారం శ్రీనాను నందమోహన్ రెడ్డి అనే వ్యక్తి గొడవ పడతా మా ఇద్దరిలో అంటే శ్రీనివాస్ అనే ఆయనకి నల్లపరెడ్డి అనే ఆయన సపోర్టు. అయితే పోయిన అంతకుముందు ఎలక్షన్లలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ముందు నెమలివారం వాళ్ళు సపోర్ట్ తీసుకొని వీళ్ళు గెలిచినారు ఎలక్కుంటూ. నెక్స్ట్ టైం మీకు ఇస్తాము, కమ్మోళ్ళకు మీకే ఇస్తాం, మా పార్టీలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి సీనా అనే అబ్బాయి, నెక్స్ట్ టైం మీకు ఇస్తాము, మాకు ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైం అడగడం జరిగింది. వాళ్ళు దాన్ని పెట్టుకొని మాకు కావాలా ఈసారి అని చెప్పి ఈ నందమోహన్ రెడ్డి అనే ఆయన నిలబడతానని పోటీ పోటీ చేస్తాను నాకు కావాలంటే మాకు యాక్చువల్గా మాకు స్ట్రాంగ్ ఫాలోయర్ నల నందమోహన్ రెడ్డి. అమ్మమ్మ నువ్వు మీరిద్దరూ రాజీ పడకపోతే మేము ఏదో బీసీలకి ఇచ్చుకుంటాంలేమో, మీరిద్దరు కలుసుకొని బీసీలకి గెలిపించుకోండి అని చెప్పి నవీన్ అనే అబ్బాయికి ఇవ్వడం జరిగింది, బో వాల్మీకి సమాజం. సో ఆ అబ్బాయి ఓడిపోయినాడు. శ్రీరాము నందమోహన్ రెడ్డికి ఫోన్ చేసి, ఏ నన్ను నీ నీకు ఈకోకుండా అన్యాయం చేసినారే, బీసీలకి ఇచ్చినారని రికార్డెడ్గా వాయిస్ రికార్డు ఉంది మాట్లాడిండేది. మాధవరెడ్డి అని ఆయన కాడ రాలేదు కదా, నీకేమన్నా అన్యాయం చేశారని చెప్పి ఓ వైపు ఓవైపు పరిటాల కుటుంబము, ఓవైపు వీళ్ళు మా పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు అని చెప్పుకునే వీళ్ళు బీసీలకి ఇచ్చే ఓసీలకు ఫోన్లు చేసి మేము మాకు అన్యాయం చేశారని వాళ్ళ వాళ్ళ మీద మాట్లాడతారు. మేము ఎక్కడన్నా ఓసీలకి ఇచ్చినాము అనుకో, బీసీలకు ఫోన్ చేసి మనకు అన్యాయం చేశారని మాట్లాడతారు. అంటే రాజకీయంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు మేము ఆత్మకూరు మండలంలో జెడ్పీటీసీ బోయ గిరిజమ్మకు, ఎంపీపీ కురువల్లకి ఇవ్వడం, అదేవిధంగా రాప్తాడు మండలంలో జెడ్పీటీసీగా కురువల్లకి ఇవ్వడము, రామగిరి జెడ్పీటీసీ కురువల్లకి ఇచ్చినాము, రామగిరి ఎంపీపీ బోయలకి ఇచ్చినాము, కనగానపల్లి జెడ్పీటీసీ కురువల్లకి ఇచ్చినాము, ఎంపీపీ బోయలకి ఇచ్చినాము, సీకేపల్లి ఎంపీపీ బోయలకి ఇచ్చినాము.
ఎంపీపీ బోయ.
ఎప్పుడు చరిత్రలో లేని విధంగా సింగిల్ విండో పదవులు కూడా మేజర్గా కురువళ్లకు బీసీ ఇద్దరు కురువళ్ళకి ఇచ్చినాం.
ఎంపీపీ బోయకి ఇచ్చినారు, సింగిల్ విండో వచ్చి కురుబలు బుక్కచెర్ల,
సింగిల్ విండో రెండు కురువళ్ళకి ఇచ్చినాం. బుక్కచర్ల సొసైటీ కుర్లపల్ల పైనకి, యాప్చర్ల సంబంధించిన ఎల్లప్ప అనే ఆత్మకూరు మండలంలో ఇచ్చినాం.
ఆత్మకూరు మండలం.
సీకేపల్లి మండలం కూడా అట్లనే ఇవ్వడం జరిగింది సొసైటీలు. ఇవన్నీ కూడా సామాజికంగా ఈ కులాల పట్ల గౌరవం ఉండి ఈ కులాలను మేము గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ కులాలన్నింటినీ కూడా మేము పెద్దపీట వేయడం జరిగింది. నేను అనేది ఏమంటే ఆ రోజు ఎన్టీ రామారావు వేసిన గుణాదుల మీద ఎన్టీఆర్ ఎన్టీ రామారావు అంటే ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వేరు, ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వేరు. ఆ రోజు ఎన్టీ రామారావు అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు బీసీ ఎస్సీ ఎస్సీలో పెద్దపీట వేయడం జరిగింది.
అవును.
అదే విధానాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అమలు చేయలే, అమలు చేయలేడనేదానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడనేది ఈ ఐదేళ్ల కాలంలో, రెండేళ్ళు కరోనా పోతే ఈ ఐదేళ్ల కాలంలో మూడేళ్లలో కురువ సామాజిక వర్గంతో ముప్పై ఏళ్ళుగా ఓట్లు వేపించుకొని ఒక్కసారి కూడా మంత్రి పదవి వేయలే. ఈ ఐదేళ్ల కాలంలో శంకరన్నకు కానీ, శంకరనారాయణ కానీ, ఉషాశ్రీకి కానీ కురువలకు మంత్రి పదవులు వేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి.
ఉషమ్మ.
కుమ్మనూరు జయరాంకు వాల్మీకులకు అవకాశం మంత్రి పదవి ఇచ్చాడు ఈ ఓ కర్నూలు జిల్లాలో కానీ ఇక్కడ కానీ.
అవును.
ఈరోజు ఆ సామాజిక వర్గాలకు ఉన్నటువంటి బలాబలాలను దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీ గొప్పగా గౌరవించింది. గతంలో నేను అడుగుతా ఉండే ఇదే తెలుగుదేశం పార్టీ కానీ మమ్మల్ని విమర్శించినటువంటి ఈ ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళందరినీ అడుగుతూ ఉన్నా, ముప్పై ఏళ్ళుగా మీకు ఇవ్వని అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని మీ సభలో ఇదే వేదిక, మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఇదే వేదిక మీద మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది అన్యాయం. మీకు పదవులు ఇచ్చింది ఆయన, ఆయన పార్టీలో పదవులు సంపాదించి గతంలో ఏ రోజు వార్డు మెంబర్లు కూడా కానివాళ్ళు మీకు పదవులు వచ్చి ఈరోజు ఆయన్ని మీరందరూ కొంతమంది తెలుగుదేశం పార్టీ బీటీమా, లేకపోతే సహనం పోయి కౌలిపోయి మాట్లాడినారా, లేకపోతే వీళ్ళు కడుపు మంటనా, వీళ్ళకి ఏ రోజు కూడా అది ఏ రోజు సర్పంచ్కో ఎంపీటీసీకో అంతకుముందు వైఎస్ఆర్ పార్టీలోకి రాకముందు నిలబడి ఓడిపోయిన చరిత్రలు కూడా లేవు వీళ్ళకి.